హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Mallika Telugu vlogs. ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. అదిను ఆఫ్టర్నూన్ నుండి. అయితే ఈరోజు సండే అనేసి మా వారైతే ఫిష్ తెచ్చారండి. మాకు ఫిష్ తెస్తే చాలా స్పెషల్. చాలా వరకు చికెను ఇంకా మటన్ అవి ఇష్టపడతారు, కానీ నేను మా వారు ఫిష్ అయితే ఇష్టపడతామండి. అందుకే ఇంకా ఫిష్ అయితే తెచ్చారు. ఇంకా ఫిష్లో నేను అల్లం వెల్లుల్లి, అలాగే ధనియాల పౌడరు, రెండు పచ్చిమిర్చి, కారం, ఉప్పు, పసుపు, కొత్తిమీర వేసి అయితే కలుపుకుంటున్నానండి. మీకు ఫిష్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. అలాగే ఫిష్ని ఎలా చేస్తే బాగుంటుందో కూడా కామెంట్ చేయండి. ఇంకా వీటిని బాగా చేపలకు పట్టేటట్టు అయితే వేసుకోవాలండి. ఇవన్నీ చేపలు అయితే వేసాను. అలాగే బగారా సామాన్ అంటారు కదండి, బగారా ఆకు, ఏలక్కాయ, లవంగం ఇలాంటివి నాకు అలా ఉన్న వరకు ఆ రెండు మూడే ఉన్నాయండి. ఇంకా అంతవరకు వేసుకొని బాగా ప్రతి చేపకి పట్టేటట్టు కలుపుకున్నానండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ కూడా వేసి కలుపుకున్నాను. పెళ్ళైన కొత్తలో మా వారికి ఫిష్ అంటే ఇష్టం అనేసి ఇంకా ఎప్పుడైనా సరే మా వారు వచ్చినప్పుడు ఫిష్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. వేరే వాటితో పాటు ఫిష్ అయితే ఖచ్చితంగా ఉంటుంది వీలైనంత వరకు. కానీ నాకేమో అసలు ఫిష్ అంటే అంతగా ఇష్టం ఉండదు. తింటాను కానీ మరీ మటన్ చికెన్ కంటే ఇష్టం అయితే ఉండదండి. కానీ ఇప్పుడు వాటికంటే ఇప్పుడు ఫిష్ ఎక్కువ ఇష్టం. బిఫోర్ మ్యారేజ్ ఇష్టం కాదు, కానీ ఇప్పుడైతే అవే ఎక్కువ ఇష్టం అండి. ఇంకా చేపలు మొత్తం బాగా కలిపేసి పక్కకు పెట్టేసి, అలాగే బియ్యం కూడా కడిగి పక్కకు పెట్టానండి. కొంచెం పండు కూడా పక్కకు పెట్టేశాను నానబెట్టి. ఇంకా నేను ఆనియన్స్, అలాగే టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అయితే తీసుకుంటున్నానండి. ఇవి దేనికా అనుకుంటున్నారా? బగారా అయితే చేస్తున్నానండి. అందుకే ఫిష్లోకి బగారా అయితే చేస్తున్నాను. ఈ కాంబినేషన్ ఎంతమందికి తెలుసు, ఎంతమంది తిన్నారు, అలాగే ఫస్ట్ టైం వింటున్నారా లేకపోతే ఇంకెన్నడైనా విన్నారా తిన్నారా అనేది కామెంట్ అయితే చెయ్యండి. నేనైతే ఒకసారి ఈసారి వైట్ రైస్ చేసి నెక్స్ట్ టైం బగారా చేస్తాను. అలా ఆల్టర్నేట్గా అయితే చేస్తానండి. ఎంతమంది ఫిష్లో బగారా తింటారో, ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. సో ఇంకా ఇవన్నీ తీసుకొని నేను కొత్తిమీర అయితే కట్ చేస్తున్నానండి. అయితే కొత్తిమీర ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత కడుక్కుంటారా లేదా కట్ కడిగిన తర్వాత కట్ చేస్తారో కామెంట్ అయితే చేయండి. నేనైతే కట్ చేసిన తర్వాత మళ్ళీ అందులో ఇంకేమైనా ఉన్నాయో లేదో చూసి చెక్ చేసి ఇంకా నీట్గా కడిగి వాటర్ పోసుకొని అందులో అయితే పెట్టుకుంటానండి. అలా కొత్తిమీర అయితే కట్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పుదీనా కూడా కట్ చేస్తున్నాను. అంతకుముందు నేను పుదీనాని ఒక్కొక్క ఆకైతే గిల్లేసేదానండి. అలా చాలా టైం వేస్ట్ అయ్యేది. ఇంకా తర్వాత పుదీనాను కూడా కొంచెం కొంచెం కట్ చేసుకోవడం అయితే నేర్చుకున్నానండి. ఇంకా అలాగే పుదీనా కూడా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, వీటిని అయితే అన్నీ తీసి నేను కలెక్ట్ చేసుకొని ఒక బాక్స్లో అయితే వేసుకుంటానండి. ఎందుకంటే ఇలా కొన్ని కొన్నిసార్లు ఈ రబ్బర్స్ కూడా చాలా యూజ్ అవుతాయండి. అందుకే అప్పుడు దొరకవు కాబట్టి ఇవి వేస్ట్ చేయకుండా ఇలా కలెక్ట్ అయితే చేసుకుంటాను. ఇంకా పుదీనాను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత
నీట్గా కడిగేసి మళ్ళీ ఇంకో గిన్నెలో కూడా వాటర్ పోసి
పుదీనాను కూడా వేసానండి. మేము నేను మా వారు ఫిష్ తెచ్చుకుని ప్రతిసారి ఒకటైతే అనుకుంటామండి. అదేంటంటే దోశలకైతే నానబోసుకోవాలనుకుంటాము. ఎందుకంటే చేపల పులుసులో దోశలు అయితే చాలా బాగుంటాయండి. మాకైతే ఫేవరెట్, నాకు మా వారికి. అందుకే దోశల కోసం అయితే నానబెట్టుకుంటాము. మీకు ఎవరికైనా దోశకి చేపల పులుసుకి కనెక్షన్ ఉంటే కామెంట్ అయితే చేయండి. సో ఖచ్చితంగా దోశలు అయితే నానబోసుకొని ఫిష్ పులుసులోకి అయితే ఇష్టంగా తింటామండి. ఇంకోటి ఏంటంటే మా వారికి ఈరోజు చేసింది ఈరోజు నైట్ చేసింది మార్నింగ్ తినడం అంటే చాలా ఇష్టం. అలాగే మార్నింగ్ చేసింది నైట్కి అంటే చాలా ఇష్టం అండి. ఎప్పటికప్పుడు కంటే ఇలా మార్నింగ్ది ఈవినింగ్ లేదంటే నైట్ది మార్నింగ్ తినడం అంటే చాలా ఇష్టం. సో ఖచ్చితంగా చెప్తాడు, ఈరోజు చేపలు తెస్తున్నాను రేపు లేదా రేపు చేపలు తెచ్చుకుందాము దోశలకు నానబోయని ఖచ్చితంగా చెప్తారండి. ఇలా మీలో ఎంతమంది ఉన్నారు? అలాగే ఫిష్లో మీకు ఏ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. కొంతమంది ఏమో పెరుగు వేసుకొని తింటారు, ఇంకొంతమంది ఏమో సెలు అలాగే టిఫిన్స్ ఏమైనా ఉంటే అలా వేసుకుంటారు.
అయితే
మీరు ఏ కేటగిరీ టిఫిన్సా లేకపోతే పెరుగా లేదంటే బగారా వైట్ రైసా ఏది కామెంట్ చేయండి. ఇంకా నేను ఆనియన్స్ అలాగే టమాటా పచ్చిమిర్చి అయితే బగారా కోసం అయితే కట్ చేస్తున్నానండి పొడుగ్గా. ఇంకా పొట్టిగా అంటే చిన్న చిన్న పీసెస్ ఏమో కర్రీ కోసం అయితే చేస్తున్నానండి. ఇంకా పొడుగు పొడుగు ఏమో బగారాకి. అలాగే రెండు టమాటాలు పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకుంటున్నాను నీట్గా. ఇలా పూర్తిగా కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆన్ చేశానండి. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసి బగారా అయితే వేస్తున్నానండి. ఆయిల్ పోసి అలాగే ఆనియన్స్ పచ్చిమిర్చి ఇంకా బగారా సామాను మొత్తం వేసేసి టమాటా కొత్తిమీర అన్నీ వేసాక బాగా మగ్గనిచ్చానండి. ఇలా పూర్తిగా మగ్గేంత వరకు నేను పక్కనైతే మసాలా అయితే వేయించుకుంటున్నానండి. అది వేయించి వేయించి పక్కకైతే పెట్టాను. చల్లారాక మిక్సీ అయితే పడతానండి. అంతలో బగారా కూడా బాగా మగ్గింది. ఇలా మగ్గిన అయిపోయిన తర్వాత గ్లాస్కి రెండు గ్లాసుల్లాగా నేనైతే వాటర్ పోసుకున్నానండి. అలా నేనైతే రెండు గ్లాసుల రైస్ అయితే నానబెట్టుకున్నాను. సో అందుకు నాలుగు గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నానండి. ఇలా కొలతలతో నీళ్ళు పోసుకున్న తర్వాత మూత పెట్టేసి బాగా మగ్గనియ్యాలండి. అది మగ్గేలోపు నేను మసాలా అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. ఇదేమో ఫిష్కి అండి. ఇందాక మసాలానేమో బగారా కోసం అయితే పెట్టాను, ఇదేమో ఫిష్కి. సో నేను డైరెక్ట్గా వేయించకుండా
ధనియాలు ఒక రెండు స్పూన్లు, అలాగే జీలకర్ర టూ స్పూన్స్, ఇంకా మెంతులు ఒక స్పూన్ వేసి ఉల్లిపాయలు పొట్టు తీసి ఒక పదిహేను అయితే వేసుకున్నానండి. అలా వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టేసుకున్నాను. అందులో ఇంకా ఇక్కడ బగారా కూడా బాగా మసులుతుందండి. ఈ మసిలే దాంట్లో నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న రైస్ వేసుకొని కలబెట్టేసి మూత పెట్టి ఇంకా నేనైతే ఉంచేసానండి. ఇంకా అదే అవుతుంది. ఇటు సైడ్ ఏమో ఫిష్ కోసం నేను చేపల గిన్నె తీసుకొని ఆయిల్ పోసుకొని రెండు పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసుకున్నానండి. అవి బాగా మగ్గేంత వరకు ఉంచి ఇంకా టమాటా ప్యూరీ కూడా వేసుకున్నాను. కొంతమంది ఫిష్ ఒక్కొక్కటిలో ఒక్కొక్కలాగా వంతారండి. నేను కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క మెథడ్ లాగా అయితే వంతాను. ఈసారి టమాటో ప్యూరీ వేసి అయితే వందామని చూస్తున్నానండి. సో ఆనియన్స్ వేసుకున్న తర్వాత టమాటా ప్యూరీ వేసుకొని దాన్ని బాగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత కారం కారం ఉప్పు పసుపు వేసుకొని మళ్ళీ క్యాప్ అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉంచి అలా వచ్చిన ఆయిల్ అలా వచ్చిన తర్వాత నేను పట్టుకున్నాను కదండి సపరేట్గా చేపల కోసం అచ్చం అంటే వేయించకుండా పెట్టుకున్న మసాలాని అందులో వేసుకొని అలా కలిపేసి మళ్ళీ మూత పెట్టి అలా ఒక ఫైవ్ సిక్స్ సెకండ్స్ అలా పెట్టేసి మళ్ళీ తీసానండి. తీసి ఇలా పైకి నూనె వస్తుంది కదా, ఇలా వచ్చినప్పుడు చింతపండు నీళ్ళు అయితే పోసుకున్నానండి. ఇంకా అలాగే మనం తగినంత నీళ్ళు పోసుకొని అది బాగా మగ్గేంత వరకు అయితే ఉంచాలి. ఇలా బాగా మసిలిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న చేపలు ఉంటాయి కదండి, అవి అందులో అయితే వేసుకున్నాను. ఒక్కొక్కటి అయితే వేసుకున్నానండి, ఒక్కొక్క చేపకి తగలకుండా నీట్గా వేసుకున్నాను. ఒక్కసారి వేస్తే విరుగుతాయి కదండి, అందుకు అలా వేసుకొని మళ్ళీ అటు ఇటు కదిలిపి మూత అయితే పెట్టేసుకున్నానండి. గంటతో అయితే కదిలిపోద్దు. సో ఇలా మూత పెట్టుకున్న తర్వాత బాగా ఇలా కెళ్ళేంత వరకు చేప ముక్క బాగా ఉడికేంత వరకు ఇలా ఉడికించేసి కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేయడమే. సో ఇలా అయితే చేపల పులుసు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినడమే. ఇలా చేపల పులుసు అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అయితే తిన్నామండి. ఇంకా ఇదైతే నైట్కి ఇంకా మధ్యాహ్నం చేసిన బగారా ఉంది, అలాగే వాటితో పాటు దోశలు అయితే వేసుకున్నామండి. వేసుకొని ఇంకా మేము ముగ్గురం ఎంజాయ్ చేసుకుంటూ ఈరోజు సండే వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thank you for watching అండి. బాయ్.